తిరుపతిలోని ఓ మధ్యతరగతి కుటుంబంలో లలిత నాగరాజరెడ్డి దంపతులకు కుమారస్వామి, రాంప్రసాద్ రెడ్డి తరువాత మూడో సంతానంగా పంతొమ్మిది వందల డెబ్బై రెండు నవంబర్ పదిహేనున జన్మించిన రోజా అసలు పేరు శ్రీలతారెడ్డి. సినిమాలో నటించాలన్న నాగరాజారెడ్డి తల్లిదండ్రులు వద్దన్నా హైదరాబాద్కు వచ్చి ప్రయత్నాలు సాగించారు. ఆయన ప్రయత్నాలు ఫలించకపోవడంతో తిరిగి ఊరెళ్లి అవమానాలు ఎదుర్కోవడం కంటే ఇక్కడే ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకున్నారు. సారథి స్టూడియోలో ఆఫీస్ బాయ్గా చేరారు. ఆ తర్వాత సౌండ్ ఇంజనీర్ పని నేర్చుకున్నారు. తిరుపతిలో నర్సుగా పనిచేస్తున్న లలితను పెళ్లి చేసుకొని అక్కడే స్థిరపడ్డారు. తండ్రితో అప్పుడప్పుడు స్టూడియోకు వెళ్తుండడంతో అప్పట్లోనే రోజాకు యాక్టింగ్పై ఆసక్తి ఏర్పడింది. ఇంటర్మీడియట్ చదువుకునేటప్పుడు అప్పుడప్పుడు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. డిగ్రీ చదువుతుండగా దర్శకుడు శివప్రసాద్ రాజేంద్ర ప్రసాద్ హీరోగా నిర్మించబోతున్న ప్రేమ తపస్సు సినిమాలో కొత్త హీరోయిన్ కోసం వెతుకుతున్నప్పుడు తన కూతురు గురించి చెబుదామనుకున్నాడు. ఇలా చెప్పిన సమయంలో శివప్రసాద్ ఓకే అన్నాడు. డిగ్రీ మొదటి సంవత్సరంలో నటించిన శ్రీలత పేరును రోజాగా మార్చారు శివప్రసాద్. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విడుదలైన ఈ సినిమా హిట్ అయింది. నిర్మాత రామనాయుడు మద్రాసుకు రమ్మని పిలిచి డైరెక్టర్ ఈవీవి సత్యనారాయణకు పరిచయం చేశారు. రోజా వినోద్ కుమార్లతో ఫోటోషూట్ నిర్వహించి సీతారత్నం గారి అబ్బాయి సినిమా తీశారు. ఆ తర్వాత వినోద్ కుమార్తో ఎనిమిది సినిమాల్లో నటించారు రోజా. నిర్మాత వెంకట్రామిరెడ్డితో ఉన్న సాన్నిహిత్యంతో సూపర్ స్టార్ రజనీకాంత్తో మలక్ పాలేలో నటించే అవకాశం వచ్చింది. దర్శకుడు సెల్వమణి తన మూడో చిత్రంగా చామంతి నిర్మించదలుచుకొని ప్రశాంత్ను హీరోగా తీసుకున్నారు. హీరోయిన్గా రోజాను తీసుకున్నారు. చిరంజీవి సరసన ముఠా మేస్త్రిలో వెంకట్రామరెడ్డి వల్లే అవకాశం వచ్చింది. అయితే చామంతి నిర్మిస్తున్నప్పుడే సెల్వమణి రోజాకు ప్రపోజ్ చేశారు. ఆ తర్వాత బాలకృష్ణతో భైరవ ద్వీపంతో పాటు పలు చిత్రాల్లో నటించారు. ఆర్కే సెల్వమణివి మూడు చిత్రాలు కాక మరేవీ సరిగా ఆడకపోవడంతో ఆయనకు అవకాశాలు రాలేదు. రోజాకు సైతం సినిమా అవకాశాలు తగ్గిపోవడంతో కెరీర్ మసకబారింది. దీంతో రోజా నిర్మాతగా మారింది. సెల్వమణి దర్శకత్వంలో తాను హీరోయిన్గా అసురన్, రోజాలే, దుర్గా నిర్మించగా అవి పరాజయం పాలయ్యాయి. హీరోయిన్గా సంపాదించిన సొమ్మంతా సినిమాలు తీసి పోగొట్టుకుంది. దీంతో సీరియల్స్లో సైతం నటించేందుకు సిద్ధమయ్యారు. రెండు వేల రెండులో సెల్వమణి రోజా పెళ్లి చేసుకున్నారు.
పెళ్ళైన కొత్తలో సినిమాలు లేక ఆర్థిక ఇబ్బందులు రావడంతో సీరియల్స్లో నటించింది. వీరికి ఓ కుమారుడు, కూతురు ఉన్నారు. ఇలా ఆర్థిక ఇబ్బందులు ఉండగా తన మొదటి సినిమా డైరెక్టర్ శివప్రసాద్ను కలవగా తను పోటీ చేస్తున్న నియోజకవర్గంలో ప్రచారం చేస్తే డబ్బు ఇస్తానని చెప్పాడు. అలా రోజా ప్రచారానికి వెళ్తుంటే ఆమెను చూసేందుకు జనం ఎగబడేవారు. ఇది చూసిన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు రోజాకు కార్యకర్తగా అవకాశం ఇచ్చారు. రెండు వేల నాలుగులో నగరి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల తొమ్మిదిలో చంద్రగిరి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత టీడీపీతో విభేదాలు వచ్చాయి. ఆర్థిక ఇబ్బందుల నుంచి గట్టెక్కేందుకు తిరిగి సినిమాలో నటించడం ప్రారంభించింది. రెండు వేల నాలుగులో జగన్ పార్టీని స్థాపించడంతో వెంటనే ఆ పార్టీలో చేరారు. రెండు వేల పద్నాలుగులో నగరి నుంచి పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో గెలుపొందారు. ఆమెకు పర్యాటక శాఖ కేటాయించారు. అయితే కొంతకాలం కిందట పీతల సుజాత కొన్ని సీడీలు పట్టుకొని రోజా నీలి చిత్రాల్లో నటించారని, డబ్బు కోసం ఇలా చేశారని అనేక వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు అప్పట్లో కలకలం సృష్టించాయి. రోజా నీలి చిత్రం అంటూ హల్చల్ చేసిన ఓ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. ఇకపోతే ఈ వీడియో ఓ మలయాళ చిత్రమని, ఆమె పోలికలతో ఉన్న ఓ నటి అని తెలిసింది.